అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేను చెప్పాలి అనుకున్న విషయాలు చెప్తాను. మీరు కొంచెం నవ్వండి. అలా కదా!
సరే, నేను ఈరోజు ఒక ముఖ్యమైన విషయాన్ని మీ అందరితో పంచుకోవాలని, అలాగే అందరి దృష్టికి తీసుకురావాలని అనుకున్నాను. అదేంటంటే, మన అమ్మాయిలు చాలా బాధపడే ఋతుక్రమ సమస్యలు. మనకు తెలిసిన చాలా మంది అమ్మాయిలు, మన అక్క గాని, చెల్లి గాని, అమ్మ గాని, స్నేహితురాళ్ళు గాని ఎంతో మంది అనేకమైన ఋతుక్రమ సమస్యలతో బాధపడుతున్నారు. ఇవి మొదటి నుండే శ్రద్ధ తీసుకోవాలి. ఇంకా రావడానికి ముందు నుంచే శ్రద్ధ తీసుకోవాలి. ఆ సమస్యలేంటంటే, క్రమంగా నెలసరి రాకపోవడం, అంటే ప్రతి నెల రావాల్సిన ఋతుక్రమం 2 నెలలు, 3, 4 నెలలు ఇలా రావడం, వచ్చాక విపరీతమైన కడుపు నొప్పితో బాధపడడం చాలా ఇబ్బంది పెట్టే సమస్య. 7 రోజులకు మించిపోయిన స్రావం ఆగకపోవడం, కొంతమందికి ఆ సమయంలో నిలబడడానికి కూడా శరీరం సహకరించకపోవడం, వాంతులు, తలనొప్పి, ఇలా అనేక సమస్యలతో చాలా బాధపడుతున్నారు. వీటిని pcod, నీటి బుడగలు, pcos, hormonal imbalance అంటారు. నా అనుభవంలో తెలిసిన ముఖ్యమైన విషయం ఏమిటంటే, వీటిలో చాలా సమస్యలు మనం మనపై చూపే అశ్రద్ధ వలన మనమే ఆహ్వానించుకున్నవే. ఈ రోజుల్లో ఎవరికీ శరీర కదలిక ఉండటం లేదు. రోజంతా ఆ ల్యాప్టాప్లు, ఫోన్లలో వర్క్ చేయడం, అలా కూర్చుని పని చేస్తుంటారు. మెదడుకు ఒత్తిడి ఎక్కువ అవుతుంది, శరీరానికి కదలిక ఉండదు. ఇంకా అర్ధరాత్రుల వరకు మేలుకుని ఉండటం, అర్ధరాత్రులకు ఆహారం తీసుకోవడం. దీనివల్ల హార్మోన్లు అసమతుల్యతకు గురవుతాయి. దీనివల్ల బరువు కూడా పెరుగుతుంది. రోజుకి కనీసం గంట వ్యాయామం చేయండి. మీ ఇంట్లో అయినా నడవండి. సూర్యోదయం లేదా సూర్యాస్తమయం సమయాల్లో సూర్యకిరణాలు పడేలా వాకింగ్ లేదా ఎక్సర్సైజ్ చేస్తే ఇంకా మంచిది. మీరు రోజంతా అలా కూర్చుని మాత్రం ఉండకండి. మధ్య మధ్యలో అటు ఇటు తిరుగుతూ ఉండండి. రాత్రుల్లో సూర్యాస్తమయంలోపే ఘన ఆహారం ముగించండి. మీకు తరువాత ఆకలి వేస్తే ద్రవ పదార్థాలు, పళ్ళరసం లేదా పళ్ళు వంటి సహజమైనవి తీసుకోండి. అంతేగాని కూల్ డ్రింక్స్ మాత్రం వద్దండి. ముఖ్యంగా మీరు తీసుకునే ఆహారాలు వీలైనంత వరకు శుభ్రంగా, మంచి సహజమైనవి తినండి. మరో ముఖ్యమైన విషయం మీరు వినే ఉంటారు, సంతోషం సగం బలం అని. అందుకే అనవసరమైన ఒత్తిడికి మీరు గురికాకండి. మీరు సంతోషంగా ఉండండి. అలాగే దానికి నమ్మకాన్ని తోడుగా పెట్టండి. ఇప్పుడు చూడండి, అది మీకు అంతులేని బలం అవుతుంది. ఇవి మీకు చిన్న పనుల్లా అనిపించచ్చు, కానీ ఇవి ఎప్పుడు పాటిస్తాయి. ఇవి చాలా మార్పులు తీసుకొస్తాయి, చాలా సమస్యల్ని దూరం చేస్తాయి. హెవీ ఎక్సర్సైజ్ మాత్రం నెలసరి వచ్చిన తర్వాత దూరంగా ఉండండి. వీలైనంత వరకు రెస్ట్ తీసుకోండి. నాలుగో రోజు, ఐదో రోజు మంచి పసుపు, అంటే కొమ్ము నుంచి చేసినది లేదా పచ్చిదైనా పర్వాలేదు, ఇంకా 2 వేపాకులు కలిపి చిన్న ఉసిరికాయ అంత సైజు ఉండ చేసుకుని తినండి.
నేను చెప్పినవి సమస్య వచ్చిన తర్వాత మాత్రమే కాదండి, రాకుండా ఉండేందుకు కూడా ఇవి పెద్ద పాత్ర పోషిస్తాయి. ఇక మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంటుంది. ముఖ్యంగా మీ చుట్టూ చాలా మంది అమ్మాయిలు ఉంటారు. దయచేసి ఈ వీడియోని షేర్ చేయకపోయినా పర్వాలేదు. మీరు అయినా వాళ్లకు వివరించండి. ధన్యవాదాలు.